నిన్న మీరు చూసుంటారు డ్రోన్లు పెట్టారు డ్రోన్లు పెట్టి మొత్తం తెప్పించాం ఇప్పుడు డ్రోన్లు పంపించి చెత్త అంతా కూడా చూస్తున్నారు రోడ్లన్నీ చూస్తున్నారు ఎక్కడ చెత్త ఎక్కువ ఉంటే అక్కడ మళ్ళా వ్యాన్ పంపించి ట్రాక్టర్ పంపించి ఆ చెత్త తీసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం ఇట్లా ప్రతి ఒక్క పని కూడా ఎక్కడికక్కడ టెక్నాలజీ కూడా ఉపయోగించి ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు చేస్తున్నారు మీరు ఇంకొక విషయం కూడా ఆలోచించాను ఇక్కడ చాలా మంది ఉన్నారు మీరు కొంతమందికి ఇప్పుడు అర్థం కాదు నేను చెప్పేది మీరు కూడా అర్థం చేసుకోవాలి రాబోయే రోజుల్లో పని చేసే దాంట్లో కూడా మార్పులు వస్తున్నాయి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఎందుకు వస్తున్నాయంటే మనకు ఫ్లెక్సిబిలిటీ నాకు సమయం ఉన్నప్పుడే నేను పనిచేస్తాను అవతరానికి అవసరం అవసరమైనప్పుడే పనికి పిలుస్తారు ఈ రెండు మ్యాచింగ్ వచ్చేస్తా ఉంది ఒక డ్రైవర్ మూడు గంటల చేస్తాడు ఆయనకి ఏ టైం ఉంటే రెండు గంటల పనిచేస్తాడు కాదు ఆ టైంలోనే ఆయన వెళ్తాడు లేకపోతే వేరే టైంలో ఆయన వెళ్ళడు ఒక ఆయన ఒకే టైంలో పని ఉంటుంది అప్పుడు ఆయన ఎవరిని కావాలని ఆయన పిలుచుకుంటాడు అదే జరగబోతుంది మీ ఇంటికి ఒక మెకానిక్ కావాలన్నా లేకపోతే ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా ఒక ప్లంబర్ కావాలన్నా మీరు షాపుకి పోవాల్సిన పని లేదు మీరు చెప్తే వాళ్ళే వస్తారు ఇప్పుడు ఎట్లా వచ్చిందంటే రాబోయే రోజుల్లో ఎవరైనా బార్బర్ కావాలంటే మంగళశామయలేదు మీ ఇంటికే వస్తాడు ఏ టైంలో మీరు రమ్మంటాడు ఇంకో వచ్చి చెడిపోతాడు